నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే మంగళవారాలకి చాలా ప్రాధాన్యత ఉంది. రుణబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ రుణబాధల నుంచి బయటపడటానికి కార్తీక మాసంలో వచ్చే మంగళవారం సందర్భంగా మీ గృహంలో కందుల దీపాన్ని వెలిగించండి. కందుల దీపం పెడితే రుణబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. దానికి కారణం ఏంటంటే నవగ్రహాలలో కుజుడి అనుగ్రహం ఎవరికైనా తక్కువగా ఉంటే అప్పులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఒక అప్పు తర్వాత ఇంకొక అప్పు చేయాల్సిన పరిస్థితులు వస్తున్నా, లేదా ఎంత కష్టపడినా సరే అప్పులు తీరక ఇబ్బంది పడుతున్నా, లోన్లు కట్టలేకపోతున్నా, కార్తీక మాసంలో వచ్చే మంగళవారం సందర్భంగా ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటం దగ్గర ఈ కందుల దీపాన్ని వెలిగించినట్లయితే అతి త్వరలోనే సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం వల్ల రుణబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఎందుకంటే జాతకంలో కుజుడి బలం లేకపోతే అప్పులు ఎక్కువ అవుతాయి. కుజుడికి అధిష్టాన దైవం సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కందుల దీపం వెలిగించాలి. ఈ కందుల దీపాన్ని ఎలా వెలిగించాలంటే, మీరు స్నానం చేసిన తర్వాత పూజా మందిరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటం ఉంచి ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ చిత్రపటం దగ్గర ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక షట్కోణం ముగ్గు వేయాలి. షట్కోణం ముగ్గు అంటే ఒక ఊర్ధ్వ త్రికోణము, ఒక అధో త్రికోణము, ఈ రెండు కలిస్తే దాన్ని షట్కోణం అంటారు. సుబ్రహ్మణ్య స్వామికి షట్కోణం ముగ్గు అంటే చాలా ఇష్టం కాబట్టి బియ్యపిండితో ఒక ఊర్ధ్వ త్రికోణము, ఒక అధో త్రికోణము, ఈ రెండు కలుపుతూ షట్కోణం ముగ్గు పీట మీద వేయండి. ఆ షట్కోణం ముగ్గు మీద ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెము ఏర్పాటు చేయండి. ఆ రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళానికి ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టి ఆ పళ్ళెంలో కందులు కొన్ని కుప్పలాగా పోయండి. ఆ కందుల మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు తీసుకోండి. పత్తితో చేసినటువంటి ఒత్తులు తొమ్మిది తీసుకుని వాటికి మొత్తం కుంకుమ రాసి ఆ తొమ్మిది ఒత్తులు కలిపి ఒకే ఒత్తిలాగా చేయండి. ఆ ఒత్తి దక్షిణ దిక్కు వైపు ఏర్పాటు చేయండి. ఆ ఒత్తిని ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. దీన్ని కందుల దీపం అనే పేరుతో పిలుస్తారు. కుజుడికి ఇష్టమైన దిక్కు దక్షిణ దిక్కు కాబట్టి, కుజుడికి ఇష్టమైన అంకె తొమ్మిది కాబట్టి, కుజుడికి ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి తొమ్మిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దానికి కుంకుమ రాసి కుజుడికి ఇష్టమైన దక్షిణ దిక్కులో ఉంచి దీపాన్ని వెలిగించాలి. అప్పుడు కుజుడికి అధిష్టాన దేవుడైన సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం వల్ల రుణ బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా కందుల దీపాన్ని గృహంలో వెలిగించిన తర్వాత ఆ కందుల దీపం పూర్తిగా కొండెక్కే వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఒక మంత్రాన్ని మనస్సులో స్మరించుకోండి. దీపం కొండెక్కే వరకు మంత్రం జపించడం వీలు కాకపోయినా ఆ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించినా కూడా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం పిసితాశ ప్రభంజనాయ నమః, ఇది మంత్రం.
ఈ మంత్రం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కందుల దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపం వెలిగించటానికి ఉపయోగించిన కందులని నానబెట్టి బెల్లంతో కలిపి మర్నాడు గోమాతకు ఆహారంగా తినిపించవచ్చు, లేదా అదే రోజైనా సరే గోమాతకు ఆహారంగా తినిపించవచ్చు. ఇలా కార్తీక మంగళవారం కందుల దీపం వెలిగించడం ద్వారా రుణ బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అదేవిధంగా కార్తీక మాసంలో ఉపవాసానికి ఎంతటి ప్రాధాన్యత ఉందో జాగరణకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అందరూ తెల్లవారుజామున చన్నీటి స్నానాలు, దేవాలయాల్లో దీపాలు వెలిగించుకోవటం, దానాలు ఇవ్వటం వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కానీ కార్తీక మాసంలో జాగరణకు కూడా చాలా శక్తి ఉంది. అర్ధరాత్రి మొదటి జాము వరకు జాగరణ చేస్తూ శివకేశవ నామాలు చదువుకుంటే చాలా మంచిది. వెయ్యి గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుంది. ఎవరికైనా జాగరణ చేయటం వీలు కాకపోతే జాగరణ చేస్తూ శివకేశవ నామాలు స్మరించుకునే వాళ్ళని చూసినా కూడా వాళ్ళ పుణ్యంలో వందో వంతు పుణ్యం కలుగుతుందని స్కాందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. అసలు ఏ స్నానాలు చేయలేని వాళ్ళు, ఏ దీపాలు వెలిగించలేని వాళ్ళు, ఏ దానాలు ఇవ్వలేని వాళ్ళు, వాళ్లకు బదులుగా ఎవరైనా బ్రాహ్మణుడిని వాళ్ళ పేరు చెప్పి వీటన్నిటినీ ఆచరించమని కొంత ధనం ఇవ్వచ్చు. దాన్ని వరుణ ఇవ్వటం అనే పేరుతో పిలుస్తారు. ఈ విషయం స్కాందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. మీరు కార్తీక మాసం దీపాలు వెలిగించలేకపోయినా, మీరు కార్తీక మాసం స్నానాలు చేయలేకపోయినా, మీరు కార్తీక దానాలు ఇచ్చుకోకపోయినా, మీరు దేవాలయాలకు వెళ్ళలేకపోయినా మీ పేరుతో ఎవరైనా బ్రాహ్మణుణ్ణి అన్నీ చేయమని చెప్పండి. ఆ బ్రాహ్మణుడికి ధనం ఇవ్వండి. దీన్ని వరణ ఇవ్వటం అంటారు. ఇలా కూడా చేయవచ్చని, దాని ఫలితం మీకు కలుగుతుందని స్కాందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. అది కూడా చేయలేని వాళ్ళు, అంటే ధనమిచ్చి మీ పేరున అవన్నీ చేయించుకోలేని వాళ్ళు పుణ్యనదీ జలాన్ని తీర్థంలాగా స్వీకరిస్తూ హరినామ స్మరణ చెయ్యవచ్చు అని స్కాందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. అంటే ఏదైనా పుణ్యనది, గంగా, గోదావరి, నర్మదా, ఏదైనా పుణ్యనది జలం మీకు లభించినట్లయితే దాన్ని తీర్థంలా తీసుకుంటూ హరి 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 అనుకోండి. హరి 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 అనుకుంటూ ఆ పుణ్యనది జలాన్ని తీర్థంలా తీసుకున్నా కూడా కార్తీక విధులన్నీ ఆచరించిన ఫలితం కలుగుతుందని స్కాందపురాణాంతర్గత వైష్ణవ ఖండంలో చెప్పారు. కాబట్టి ఈ విధులు పాటించండి. కార్తీక మంగళవారం సందర్భంగా సుబ్రహ్మణ్యుడి దగ్గర కందుల దీపాన్ని వెలిగించేటప్పుడు ఏ మంత్రం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం పిసితాశ ప్రభంజనాయ నమః మంత్రం చదవండి, దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం ద్వారా రుణబాధల నుంచి సులభంగా బయటపడండి. స్వస్తి.